అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎండు చేపలు టమాటా కూర అండి. అందుకోసమని స్టవ్ వెలిగించుకొని ముందుగా ఎండు చేపలు కొంచెం వేయించుకోవాలండి. వేయించి పక్కన ఉంచుకోవాలి. తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి టమాటాలండి. టమాటాలు కట్ చేసేసుకోవాలి. చూపించిన విధంగా కట్ చేసేసి పక్కన ఉంచేసుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు చేపలు ఉన్నాయి కదండి, ఎండు చేపల్ని మంచిగా కడుక్కోవాలండి. శుభ్రంగా చూపించిన విధంగా ఇలా అనుకుంటూ కడిగితే దానికి ఉన్న తోకలు ఈకలు అనేవి ఊడిపోతాయండి. అప్పుడు మనకి ఎండు చేపలు అనేవి మంచిగా ఉంటాయండి. ఎండు చేపలు మంచిగా ఉండటం కోసం మనం నీట్గా కడిగేసుకోవాలండి. అప్పుడే మనకి ఎండు చేపలు అనేది నీసు వాసన అనేది రాకుండా మంచిగా ఉంటాయండి. అప్పుడు మన కూరకి ఎండు చేపలు అనేది రెడీ అయిపోతుంది. చూపించిన విధంగా తిప్పుతూ కడిగేసుకోండి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కడిగి పక్కన ఉంచేసుకోవాలి. అందులో మనము అది స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా కడాయి పెట్టేసుకొని ముందుగా కళాయి పెట్టుకొని కళాయిలో ఆయిల్ వేసేసుకొని కొంచెము పోపు దినుసులు, కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని చూపించిన విధంగా వేయించుకోవాలండి. వేగిపోయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని మగ్గించుకోవాలండి. మూత పెట్టేసుకొని మగ్గించుకుంటే చాలా బాగుంటుందండి. పక్కన మనము టమాటా కోడిగుడ్లతో వండుతున్నామండి. అందుకోసమని కోడిగుడ్లను ఫ్రై చేసుకొని పక్కన చేసుకోవాలి. తర్వాత ఎండు చేపలు మనం క్లీన్ చేసి పెట్టేసుకున్నాం కదండి, ఆ ఎండు చేపల్ని చూపించిన విధంగా ఆయిల్లో వేసేసి వేయించుకుంటూ ఉండాలండి. స్మెల్ పోయి మంచిగా నీట్గా వేగిపోతాయండి. అప్పుడే మనకి ఎండు చేపలు తింటుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేనైతే ఎండు చేపలు అయితే కూర తినండి. అందుకోసమని మాకు టమాటా ఎగ్స్ చేసింది మా అత్తయ్య. ఈ కూర కూడా మా అత్తయ్య చేస్తుందండి. చూసారు కదా ఏ విధంగా వేగిపోయాయో. మన టమాటా ముక్కలు కూడా వేగిపోయాయి. ఉప్పు, కారం, పసుపు వేసుకొని చూపించే విధంగా తిప్పుకోవాలండి. దీంట్లో హాఫ్ టమాటా కూర మన ఎండు చేపల్లో వేసుకుందామండి. దీంట్లో మనం కోడిగుడ్లు వేసుకోవాలి. టమాటా కూరలో మన కూర రెడీ అయిపోతుందండి. ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లు వేసేసుకొని చూపించిన విధంగా మూత పెట్టేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలండి. అప్పుడే మనకి టమాటా ఎగ్స్ అనేది చాలా బాగుంటుంది. చూపించిన చూసారు కదండి, ఈ విధంగా వేసేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలండి. పక్కన మన ఎండు చేపల్లో కూడా కొంచెం టమాటా కూర వేసాం కదండి, దాన్ని కూడా తిప్పుకోవాలండి. టమాటా కూర వేసేసుకొని కరివేపాకు వేసేసుకొని మంచిగా తిప్పుకోవాలండి. అప్పుడే చూసారు కదండి, తిప్పుకోవాలి. చింతపండు రసం కూడా వేసుకోవాలండి ఎండు చేపల్లో. అప్పుడే చింతపండు రసం వల్ల ఎండు చేపల కూర అనేది నీసు వాసన రాకుండా ఉంటుంది.
ఈ చింతపండు రసం వేసేసుకొని కొంచెము కోడిగుడ్లు ఉడికినాయేమో చూసేసుకుందామండి. పక్కన కూర అయితే ఉడికిపోతున్నది. దీంట్లో కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని తిప్పుకొని మరోసారి మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే దగ్గరకు వచ్చేస్తుందండి. అప్పుడు మన కూర చాలా బాగుంటుంది. చూసారు కదా కోడిగుడ్లు ఏ విధంగా ఉడికిపోయాయో. మూత వేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. కట్ చేసేసేయాలి. అప్పుడే మనకి కోడిగుడ్లు కూర చాలా బాగుంటుందండి. తర్వాత మన ఈ కూర కూడా చూసేద్దాం, ఎండు చేపల కూర. దీంట్లో చింతపండు రసం వేసుకున్నాం కదా, తర్వాత కొంచెం దీంట్లో కూడా గరం మసాలా యాడ్ చేసేయాలండి.
మూత పెట్టు.
అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. గరం మసాలా కూడా వేసుకొని తిప్పుకుంటే చాలా రుచిగా ఉంటుందండి మన ఎండు చేపలు టమాటా కర్రీ అనేది.
అయ్యా.
చూసారు కదా ఎంత బాగుందో. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. చూపించిన విధంగా తిప్పుకోవాలని, లేకపోతే అడుగంటిపోతుంది. అందుకోసమని నేను తిప్పుతూ చూపిస్తున్నాను మీకోసమని. చూసారు కదా ఎండు చేపలు టమాటా కూర చాలా బాగుందండి. ట్రై చేయండి.